జగన్ ఆడే జగన్ నాటకాలు ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని, వైసీపీ నాయకుల వంకర బుద్ధి మారాలని దేవుని కోరుకుంటానని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. బుధవారం సాయంత్రం ఆయన రామచంద్రపురంలో మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. రాష్ట్రంలో తుఫాన్ విలయ తాండవం చేసి అన్నదాతలు పుట్టెడు కష్టంలో ఉన్న రైతులు పరామర్శల పేరుతో జగన్ జేజేలు కొట్టించుకుంటూ బల ప్రదర్శన చేస్తున్నారని విమర్శించారు. ఒకప్పుడు జే బ్రాండ్కు తోడు జేఆర్ బ్రాండ్ తోడైందని ఎద్దేవా చేశారు. ప్రజల ప్రాణాలతో ఆటలాడుకునే నకిలీ మద్యం తయారు చేసి ప్రభుత్వ షాపుల్లోనే విక్రయాలు జరపాలని అన్నారు. సిట్ అధికారులు పక్కా ఆధారాలతో జోగి రమేష్ ను అరెస్టు చేశారని అన్నారు. మరోపక్క జగన్ తన వికృత చేష్టలతో మతిభ్రమించి మాట్లాడుతున్నారని విమర్శించారు. సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ గురించి మాట్లాడే నైతిక హక్కు జగన్ కి లేదన్నారు. రాష్ట్ర పునర్నిర్మాణంలో చంద్రబాబు, లోకేష్లు శ్రమిస్తుంటే ఆరోపణలు చేసే పనిలో జగన్ నిమగ్నమయ్యారని దుయ్యబట్టారు. నిజాయితీ పాలనకు ప్రజలు అండగా ఉన్నారని, అబద్ధాలతో రాజకీయాలు చేసే జగన్ కాలం ముగిసిందని వివరించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో జగన్ నాటకాలు అనేవి చూస్తూ ఉన్నాం. అనేక నాటకాలు, అనేక విష ప్రచారాలు. గత ఐదేళ్ళలో మీరు చేసింది ఏంటయ్యా అంటే, ఎంతసేపు మా ఇంటికి కూడా పీకలేరని చెప్పి మీరేమీ పీకలేకపోయారు ఐదు సంవత్సరాలు. ఇప్పుడు ప్రెస్ ముందుకు వచ్చి రకరకాల వెర్షన్స్ వినిపిస్తూ ఉన్నారు. మీరు ఏమైనా అభియోగాలు చేస్తే అతికినట్టు ఉండాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి జోగి రమేష్ గారి విషయంలో వాళ్ళ భార్య అన్యాయంగా కేసులు ఇరికించేశారని అతను చెప్పడం, తర్వాత జోగి రమేష్ ప్రెస్ ముందుకు వచ్చి చంద్రబాబు నాయుడు గారు చాలా గొప్పవారు, ఆడవాళ్ళు కేసులు ఇరికించొద్దని చెప్పి మరి ఆయన మినహాయింపు ఇచ్చారని చెప్పి పొగడతలతో పొగిడాడు. జగన్మోహన్ రెడ్డి గారికి ఇన్ఫర్మేషన్ ఉండదు, ప్రెస్ ముందుకు వస్తారు. అలాగే మొన్న జనార్దన్ రావు అని ఏ వన్ ముద్దాయి ఈ లిక్కర్ తయారీలో, మా కల్తీ లిక్కర్ తయారీలో ఏ వన్ ముద్దాయి, అతనికి ఇతనికి అసలు పరిచయమే లేదు. ఆయన రెండు మొబైల్స్ తీసుకోండి, జగన్ జోగి రమేష్ మొబైల్స్ మీరు ఎంక్వైరీ చేసుకోండి అంటున్నాడు. ఈయన జోగి రమేష్ ఏమో నాకు పరిచయం ఉంది, మా ఇంటి దగ్గరలోనే చిల్లర కొట్టేస్తుంది, మీ అందరం చాన్ జిగిరి దోస్తులు మేము అని ఆయన చెప్తా ఉన్నాడు. వీళ్ళు ఒక మాట అనుకుని అబద్ధాలు చెప్పినా బాగుండేమో, ఒక మాట అనుకోరు పాపం. ఆయన ఒకటి చెప్తాడు, ఈయన ఒకటి చెప్తాడు, మరి చులకన అయిపోతున్నారు జనాల్లో. పదకొండు సీట్లు పరిమితం అయ్యారు. ఇలాంటి వ్యాఖ్యలు, ఇలాంటి వింత చేష్టలు, తుఫాను వచ్చిన పదిహేను రోజులకి వెళ్ళటం, జెండాలు కట్టించుకోవడం, జై జైలు చెప్పించుకోవడం, ఆ పూల వర్షం ఏంటండి? మనం ఎందుకు వెళ్తున్నాం? రైతులు బాధల్లో ఉన్నారని వెళ్ళాడు, బాగానే ఉంది ఆయన. మళ్ళీ పూల వర్షం ఆయన మీద. ఈ పేడ ఆర్టిస్టులతో ఈ తతంగం అంతా చేసుకుని మరి ఆయన ఓదార్పు, రైతులను ఓదార్చి కష్టాల్లో ఉన్న వాళ్ళకి ధైర్యం చెప్పడానికి వెళ్ళాడా? ఈయన పూల వర్షం చదివించుకుని పులివెందుల పులి సింహం అని చెప్పించుకోవడానికి వెళ్ళాడో ఎవరికి అర్థం కావట్లేదు. ఈ జోగి రమేష్ అనే వ్యక్తి ముందు జగన్మోహన్ రెడ్డి అగ్రిగోల్డ్ బాధితులు మేము ఆదుకుంటామని ఆయన అప్పుల్లో ఉన్న మంత్రులందరూ కూడా గొప్ప గొప్ప వ్యాఖ్యలు చేశారు. మరి ఈయన జోగి రమేష్ గారు ఈ వెంటనే అగ్రిగోల్డ్ భూముల్ని స్వాహా చేయటం, వాళ్ళ కొడుకు పేరు మీద ఈయన పేరు మీద రాసుకోవడం, రెడ్ హ్యాండెడ్గా దొరకడం మీరు అందరికీ తెలిసిందే. ఇతను గతంలో కూడా కరోనా టైంలో కూడా ఇతను అనేక అవినీతి ఆరోపణలు ఇతని మీద ఉన్నాయి. అంటే అప్పుడు కూడా కరోనాలో చనిపోయిన పార్థివ దేహాల మీద చిల్లర ఏరుకున్నాడు ఇతను. మళ్ళీ ఈ జనార్దన్ రావు అనే వ్యక్తి వచ్చి అసలు సూత్రధారి మా బాసు జేఆర్ అంటే J R brand, Jogi Ramesh brand అని ఆయనే మా అధిపతి అని చెప్పి చెప్పడం జరిగింది. సాక్ష్యాలన్నీ కట్టుదిట్టంగా ఉండటం వల్లే అరెస్ట్ అయ్యారు. మరి ఈ జోగి రమేష్ అండ్ టీంకి కానీ జగన్మోహన్ రెడ్డి అండ్ టీంకి కానీ ఒక ఆచారం ఉంది, వెను వెంటనే కులం కార్డు తీసుకుని వస్తారు. అసలు సిగ్గుందా అని అడుగుతా ఉన్నాను. అవినీతి ఆరోపణలు ఏంటి, కులం కార్డు తీసుకురావడం ఏంటి? తప్పు చేసినోడు ఏ కులం ఏ మతం అని చూడకూడదు కదా. మళ్ళీ బీసీల మీద దాడి అంటారు. అసలు బీసీల గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు ఉందా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి? బీసీ కార్పొరేషన్లు లేవు, ఏదో డమ్మీ కార్పొరేషన్లు పెట్టి దాంట్లో నిధులు వేయలేదు, గీత ఉపకులాలను పట్టించుకునేది లేదు. జోగి రమేష్ గారి కులం గీత ఉపకులాలను పట్టించుకున్నది అసలు వన్ పర్సెంట్ పట్టించుకున్న ప్రమేయం లేదు, పరిస్థితులు లేదు. ఇన్ని చేసి మళ్ళీ బీసీ కార్డు, మళ్ళీ ఈయన విచిత్రం జోగి రమేష్ వాళ్ళ భార్యని వాళ్ళ పిల్లల్ని ప్రెస్ ముందు పెట్టి కన్నీరు, ముసల కన్నీరు, ఇదే టీవీ సీరియల్ లాగా ఆయన ఏదో మహాత్ముడిలాగా చేసి అన్నీనేమో అవినీతి, మట్టి మాఫియా, లిక్కర్ మాఫియా. మళ్ళీ ఇతనికి ఒక వెకిలి చేష్టలు కూడా ఉన్నాయి. ఇతనికి రా జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం పిచ్చి వాగుడు అంతా వాగేవాడు. నేను పులిని, సింహాన్ని, మీ ఇంటికి వస్తాను, నీ ఇంటి మీద దాడి చేస్తాను, ఆ ఎవరో పిచ్చి కుక్కని, వాళ్ళు పిచ్చి కుక్కని, ఈ అన్ని వాగుళ్ళు వాగి జగన్కి జగన్మోహన్ రెడ్డికి ఇష్టం. అలా తిడితే ముసుగుసులు నవ్వులు నవ్వుకుంటాడు. కానీ ఆయన విమర్శించకూడదు. అందుకని విమర్శిస్తారనే ఆయన ఆ తప్పుల్ని ఎండగడతారనే అసెంబ్లీకి కూడా రావట్లే. ఏం జరుగుతుంది? వాళ్ళ జీ ఈ జేఆర్ ఈ జేఆర్ బ్రాండ్ అధినేత జోగి రమేష్ ఎక్కడ పడితే అక్కడ అవినీతి చేసి ఇటు అగ్రిగోల్డ్ భూములు, ఇటు ఈ కల్తీ మద్యం, వాళ్ళు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎలాగ చేసుకున్నాడు. ఈ గవర్నమెంట్లో కూడా ఏదో ప్రభుత్వం మీద బురద జల్లుదామనో కొంత సంపాదించుకోవడం తగ్గింది కాబట్టి ఆ సంపాదనలోనే పడ్డాడు పాపం. నాటుసారా కూడా కాయిస్తా ఉన్నాడు అతను. ఇంకా అతను గురించి ఈ రాష్ట్ర ప్రజలు చేదరించుకునే పరిస్థితి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా పాపం వెనకేసుకుని వస్తున్నారు. అతనికి కూడా వాటా ఉంటుంది కాబట్టి ఇంత పర్సంటేజ్ జోగి రమేష్ పంపాలి కాబట్టి పంపి ఉంటాడు. అందుకనే ఏవో జనార్దన్ రావు తెలియదని, ఏవన్ ముద్దాయి ఎవరికో తెలియదు అసలు ఆ జోగి రమేష్ కానీ ఆయన చెప్తుంటే జోగి రమేష్ ఇంటర్వ్యూలో నాకు అతను అత్యంత సన్నిహితుడు, చిల్లర కొట్టు దగ్గర ఉందని చెప్తా ఉన్నాడు. అది సిగ్గుందా మీకు అని అడుగుతా ఉన్నాను. రాష్ట్రంలో అనేక పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. మన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం చేసేసారు గత ఐదు సంవత్సరాల్లో. కొత్త వాటిని తీసుకురాకపోగా నలభై ఇండస్ట్రీస్ని ఇక్కడ నుంచి తరిమి పంపేసిన చరిత్ర మీది. మీకు పాలన తెలియదు అని ప్రజలు మరి పదకొండు సీట్లకు పరిమితం చేస్తే మరి ఇంకా అబ్బబ్బే మాకు అన్ని సీట్లు కూడా ఎక్కువైపోయినాయి అని చెప్పి మీరు వెనక్కిపోతూ ఉన్నారు. దాని సంతోషం. రాష్ట్ర ప్రజలు కూడా మిమ్మల్ని మొత్తం పూర్తిగా స్థాయి స్థాయిలో వైసీపీని గెంటేసే ప్రయత్నం జరిగింది. ఇక మీద కూడా జరుగుతుంది. ఇంకా మీ బుద్ధి వంకర బుద్ధి, మీరు వృష విషవృక్షం లాంటి వారు. మీరు ఏళ్ళు, కొమ్మలు, ఆకులు, ఎండిపోయిన ఆకులు కూడా మీరు విషమే. మీరు ఏం చెప్పినా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. నా ఒకటే ఒక సలహా, జో ఎవరన్నా అవినీతి చేసినప్పుడు అతను కూర్చోబెట్టి నీ పాత్ర ఎంత ఉంది, నా పాత్ర ఎంత ఉంది, లేకపోతే నువ్వేం చెప్పబోతున్నావు, నేను అదే చెప్తానని ఒక మాట మీదకి వచ్చి చెప్పండి అయ్యా బాబు. జోగి రమేష్ ఒకటి చెప్తాడు, జనార్దన్ రావు నా చిల్లర కొట్టు నాకు ఈ సమీప బంధువు అని. నువ్వేమో అబ్బబ్బే ఇతనికి తెలియదు, రెండు ఫోన్లు అట్టుకెళ్ళండి అంటాడు. ఎందుకు వచ్చింది ఇవన్నీ? ఏదేమన్నప్పటికీ మీకు మంచి బుద్ధి ప్రసాదించాలని ఈ కార్తీక మాసంలో ఆ సర్వేశ్వరుని మీ వంకర బుద్ధిని కొద్ది స్ట్రైట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.